నమస్తే అండి. ఈరోజు కాకరకాయ కర్రీ చేస్తున్నా. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు కాకరకాయ అంటే తినని వాళ్ళు కూడా తింటారు. ఒకప్పుడు నేను కూడా కాకరకాయ తినేదాన్ని కాదు, కానీ ఇప్పుడు నాకు మోస్ట్ ఫేవరెట్ ఏ కర్రీ అంటే కాకరకాయనే చెప్తాను, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా కాకరకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసుకొని ఇట్లా సన్న ముక్కలు కాకరకాయలుగా కట్ చేసుకుని ఆ నీళ్ళల్లో వేసుకోవాలండి. ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉంచినా సరిపోతుంది. ఆ నీళ్ళల్లో ఉంచేసి తర్వాత గట్టిగా పిండినామంటే ఆల్మోస్ట్ 70 to 80% కాకరకాయలో ఉండే చేదు వెళ్ళిపోతుందండి. మామూలుగా మజ్జిగ కూడా కలపచ్చండి. మజ్జిగ ఉంటే ఇంకా బాగా అసలు చేదు మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకా అసలు పూర్తిగా 100% చేదు పోతుంది మజ్జిగ కలిపి అదే నీళ్ళల్లో అట్లాగాని వేసామంటే. కానీ నేను మామూలుగా ఇప్పుడు ఓన్లీ వాటర్లో కలిపేసుకున్నాను. తర్వాత కాకరకాయలు మొత్తం అలా కట్ చేసుకున్నాక ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఒక 5 నుంచి 6 కాయలు, అవి పెద్దగా కారం లేవండి అందుకే ఎక్కువ తీసుకున్నా. ఇవి రెండు సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని తర్వాత బాండలు పెట్టుకుని ఆయిల్ సరిపడా వేసుకుని ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెంసేపు వేగించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకున్నా. దీనిలో పోపు గింజలు అవి కూడా అవసరం లేదండి. కొంచెం ఇదిగోండి ఒక బ్రౌనిష్గా రావాలి ఆనియన్స్, ఈ మాత్రం వస్తేనే బాగుంటుంది కూర కూడా టేస్ట్. తర్వాత ఏవైతే నీళ్ళల్లో పోసి పెట్టుకున్నానో అవన్నీ గట్టిగా చేత్తో పిండేసి ఆ కాకరకాయలు దానిలో వేసేసుకున్నాను. కాసేపు మూత పెట్టి అవి మగ్గుతూ ఉన్నాయి. ఈలోపు నేను ఒక మీడియం సైజు టమాటా కట్ చేసుకున్నాను. ఇదిగోండి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ తర్వాత ఇట్లా ఒక 30% వరకు కాకరకాయలు ఉడికాయి అనుకున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటాని యాడ్ చేసుకున్న. తర్వాత సరిపడ కారం వేసుకున్న. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి కాకరకాయకి. తర్వాత ధనియా పొడి వేసుకొని ఒకేసారి ఇట్లా మంచిగా కలిపేసుకొని ఆల్మోస్ట్ 70% ఉడికిపోయింది అన్నప్పుడు అప్పుడు కొన్ని మనం కొంచెం గుజ్జు గుజ్జుగా కావాలి అనుకుంటే కూర గట్టిగా ఫ్రై లాగా కాకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం దానికోసం. తర్వాత ఇదిగోండి మూత పెట్టి వాటర్ యాడ్ చేశాక కాసేపు ఉడికించుకుంటే ఆ వాటర్ అంతా ఇంకిపోయి చాలా వరకు కూర దగ్గర పడిపోతుంది. ఇదిగోండి అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఇప్పుడు దించేయడమే. అవసరమైతే ఒకవేళ ఇష్టం అనుకుంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర అయిపోయిందండి, అందుకే నేను యాడ్ చేసుకోలేదు. చాలా అంటే చాలా బాగుంది.